హాయ్ అండి, నమస్తే, welcome back to our channel explore with Veda. Amrutha దగ్గర అయితే ఉన్నాను స్వాగత్ ఫర్ న్యూట్రియన్స్ లో. ఈ రోజు అయితే ఎంత బడ్జెట్లు అంటే మంచి ఆఫర్ అండి, ధమాకా సేల్ అని చెప్పొచ్చు. ఈ ఫెస్టివల్ సీజన్, ఫెస్టివల్ సీజనే కాదు, 365 డేస్ కూడా ఇక్కడ ఏంటంటే స్వాగత్ లో మంచి ఆఫర్స్ పెడుతూనే ఉంటారు. ఎవ్రీ మంత్ ఎండ్ కూడా, ఈ మంత్ ఎండ్ కూడా మేము తీసుకొచ్చేసామండి. లాస్ట్ టైం మనము 1000కి 3 అనేది నార్మల్ సైజెస్ లో ఇచ్చాము.
అవునండి.
ఈసారి నార్మల్ సైజెస్ కాదండో, ప్లస్ సైజెస్ లో కూడా మనకు 48 నుంచి 52 వరకు కూడా కుర్తీస్ అండి. 1000కి 3 కుర్తీస్, అలాగే 2 పీసెస్ సెట్ మనకు 500 రూపీస్. ఇలా చాలా ఆఫర్స్ అయితే ఉన్నాయి. కలెక్షన్ అయితే చూద్దామండి. దాంతో పాటు కొన్ని న్యూ కలెక్షన్ వచ్చాయి ప్లస్ సైజెస్ లో, వన్ బై వన్ చూసేద్దాం. రైల్వే స్టేషన్ దగ్గర అయితే స్వాగత్ ఫర్ న్యూట్రియన్స్ అండి. శ్రీనివాస్ నగర్ ఫస్ట్ క్లాస్, వినాయక స్వామి దగ్గర నుంచి కొంచెం ముందు రాగానే కార్నర్ లోనే వచ్చేస్తుంది. సో అమృత, లాస్ట్ టైం అనుకున్నా నేను స్మాల్ సైజెస్ లో ఆఫర్ పెట్టావు 1000 3 అని చెప్పేసి, ఇట్లా ధనాధన ఇట్లా ఫన్ ఊపి వెళ్ళిపోయాయన్ని. సో ప్లస్ సైజెస్ లో పెడితే ఏ రకంగా ఉంటుందో ఈసారి మా వాళ్ళు చూపిస్తారు నీకు చూడు. సో 48 నుంచి ఎంత వరకు సైజెస్?
48 నుంచి 52 వరకు అండి.
52 వరకు. సో 1000కి 3.
3.
సో ఇవన్నీ కూడా టాప్స్
1000కి 3 అంటే మరి అలా ఇలా ఏమి ఉండదు, అన్ని బ్రాండెడ్ టాప్సే అండి. జస్ట్ ఇలా చూడండి, క్యాట్లాగ్ విత్ క్యాట్లాగ్ తో పాటు మీకు చూపిస్తున్నాను. ఇప్పుడే జస్ట్ అరైవ్ అయింది, ఈవెన్ పిలిపించేసుకున్నాను. వీడియో అయితే మీకు ఖచ్చితంగా
అయిపోయింది, వచ్చేస్తుంది. ఓకే, సో చూడండి ఫస్ట్ టాప్ అండి ఇది. సో మీరు 48 సైజ్ లో చూస్తున్నారు ఇది. ఇందులో మీకు 52 వరకు కూడా అవైలబుల్ ఉన్నాయి.
52 వరకు అవైలబుల్ గా ఉందండి.
సో
చాలా బాగుంటది. మనకి మంచి రేయాన్ ఫ్యాబ్రిక్ మీద మనకి మైకా ప్రింట్ తో ఇలా డిజైన్ చేసేసారు.
మైకా ప్రింట్ స్ట్రైట్ కట్ లో వచ్చేసింది. డైలీ వేర్ బేసిస్ లో సూపర్ ఉంటది.
చాలా బాగుంటుంది. ఆఫీస్ వేర్ కి, డైలీ యూస్ కి చాలా బాగుంటుందండి.
1000కి 3 అండి. ఇప్పుడు నేను టాప్స్ ఏవైతే చూపిస్తున్నా అన్ని కూడా 1000కి 3 ప్లస్ సైజెస్, అది కూడా గుర్తుంచుకోండి. నెక్స్ట్ టాప్ చూడండి ఒకసారి, కంప్లీట్ గా ఫ్లోరల్ లో హెవీ రేయన్ పైన. సో ఈ తక్కువ బడ్జెట్ అయినప్పటికీ కూడా మీకు ఎక్కడ కూడా ఫ్యాబ్రిక్ లో కానీ డిజైన్ వైజ్ కూడా చాలా బాగా వచ్చాయండి. సో మీకు ఏదో ఇస్తున్నామండి ఇస్తున్నాం, అన్ సైజెస్ అలా కాకుండా పర్టికులర్ గా ఉంటది అనమాట అమృత దగ్గర. అదే మీరు ఆఫర్ ఐటమ్ తీసుకోండి, ఎంఆర్పి ఐటమ్ తీసుకోండి, ఏదైనా తీసుకోండి, బెస్ట్ కలెక్షన్ అయితే ఉంటుందండి. చూడండి లెంత్ కూడా, లెంత్ ఎంత వస్తుంది అమృత ఇది మనకు?
మనకి లెంత్ అయితే అబౌవ్ నీ లెంత్ వస్తుంది.
నీ లెంత్ వస్తుంది.
అవునండి,
ఓకే, బాగుంది. ఇంక చూడండి క్యాటలాగ్ పోస్టర్ కూడా ఒకసారి చూడండి ఇలా ఉంది.
క్యాటలాగ్ అయితే అలా వస్తుంది.
సో దీంట్లో కలర్స్ ఏముండవు, సైజెస్ ఉంటాయి.
సైజెస్ అండి
ఓకే, నెక్స్ట్ అండి టిష్యూలో ప్లస్ సైజెస్ వాళ్ళకి చాలా తక్కువ దొరుకుతున్నాయి టాప్స్, విత్ లైనింగ్ తో వస్తుంది. మొత్తం సాఫ్ట్ టిష్యూ ఫ్లోరల్ ప్రింట్స్. ఇది కూడా మనకు 52, మీరు చూస్తున్న సైజు 52 అండి. 52 ఉంటే మనకు సైజ్ ప్రకారం ఎంత వస్తుంది? 48, 5, 6XL వస్తుంది.
6XL అండి.
ఓకే, నెక్స్ట్ అండి టాప్ లోనే ఇది డిఫరెంట్ ఉందండి, డిజైన్ చాలా డిఫరెంట్ ఉంది. అలా చూడండి మీకు పోస్టర్ కూడా ఇలా ఉంటది. సో మనం లెగిన్ పైన ప్లాజోస్ పైన కూడా చాలా బాగుంటాయి. అండ్ నిన్న ఒక కామెంట్ చేశారు, ప్లాజోస్ మనం చూపించాం కదా అమృత, అంటే ప్లస్ సైజెస్ లో అవి ఏ సైజ్ తీసుకున్న ఒకే కాస్టా అని చెప్పారు అనమాట.
అవునండి అవునండి అవునండి.
ఏ సైజ్ తీసుకున్న ఒకే కాస్ట్ ఇన్స్టాగ్రామ్.
ఏ సైజ్ తీసుకున్నానంటే 10XL వరకు ఎక్స్పాండ్ అవుతాయి అంతే. సైజ్ ప్రకారం ఏముండవు, 3XL 4XL అలా ఏముండవు. జంబో సైజ్ 3XL వాళ్ళు యూజ్ చేయొచ్చు, at the same time 10XL వాళ్ళు కూడా యూజ్ చేయొచ్చు.
ఓకే, సో ఒకటే ఉంటుంది.
సో కాస్ట్ అయితే ఒకటే అండి, 550.
ఇన్స్టాగ్రామ్ లో మెసేజ్ చేశారు, వాళ్ళ కోసం చెప్తున్నాను. సో నెక్స్ట్ అండి, ఇది చూడండి నెక్స్ట్ టాప్. బా ప్రింట్ చాలా బాగుంది అమృత, సూపర్ ఉంది అసలు. క్లాసీ ప్రింట్స్ వచ్చాయి చూడండి ఒక్కసారి.
మన సెలెక్షన్ అట్లా ఉంటుంది ఏవి తెచ్చినా అంతే.
అది ఏదో ఆఫర్లు వేస్తున్నాం కదా అని ఏదో అలా కాకుండా బాగా ఇచ్చావు అమృత. చూడండి టాప్ ఎంత బాగుందో, సూపర్ ఉంది. అలా పోస్టర్ కూడా చూడండి, మీకు లెంత్ కూడా I think ఈ టైప్ లో ఏంటంటే కొంచెం షార్ట్ లెంత్ ఉన్న వాళ్ళు కూడా ఇలాంటి కుర్తీస్ ఈజీగా వేసుకోవచ్చు. మళ్ళీ ఫ్లోర్ లెంత్ వచ్చాయనుకో అవి కూడా కొంతమందికి నచ్చట్లేదు. ఇలా షార్ట్ length కూడా
XXL వాళ్ళైనా మీరు కొంచెం ఫ్రీగా ఉండే అయితే వేసుకోవచ్చు అండి.
వేసేసుకోవచ్చు.
M to XXL వరకు లాస్ట్ టైం ఇచ్చాము, ఇప్పుడు 3XL నుంచి 6XL వరకు.
6XL ఇస్తున్నారు. అది కాకుండా 2XL వాళ్ళు కూడా మీరు ఇందాక అమృత చెప్పినట్లే పిక్ చేసుకొని చిన్న చిన్న స్టిచెస్ అలా వేసుకుంటే సరిపోతుంది.
సో మంచి ఆఫర్ అండి.
ఒక్కసారి చూడండి, వావ్, ఇది కూడా చాలా బాగుంది.
వీ నెక్ తో అండి, మంచి పింక్ కలర్ ఆఫ్ వైట్ కాంబినేషన్ లో ఇది కూడా మనకి
బాగుంది. అండ్ ఇక్కడ హాఫ్ లెగిన్ వేస్తుంటే ఎంత బాగుందో కదా, చాలా బాగా వచ్చింది.
చూడండి,
ఇవన్నీ కూడా 1000కి 3 అండి. సో వీటిలో ఏదైనా పిక్ చేయండి, 1000 రూపాయలకి 3, 3 నుంచి 6XL వరకు మనకు ప్రజెంట్ ఉంటుంది. సో స్టాక్ ఉన్నంత వరకు ఈ ఆఫర్ ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు లైక్ అమృత దగ్గర ఎలా ఉంటుంది అంటే ఇలాంటి ఆఫర్ ఐటమ్ పెట్టినప్పుడు విత్ ఇన్ 1 డేలో క్లియర్ అయిపోతుంది అనమాట స్టాక్. సో మీరు జల్దీ రావడానికి ట్రై చేయండి. ఓకే, ఇలా చూడండి, ఇదంతా ఉన్నాయన్నమాట ప్రింట్స్ లో, రేయాన్ ప్రింట్స్ లో. ఓకే,
మనకు మంచి డీసెంట్ కలర్ కాంబినేషన్స్ అండి ఏదైనా కూడా.
ఇది కూడా చాలా బాగుంది, ప్రిటీగా ఉంది. నాకు ఇది బాగా నచ్చింది. ఇది డిజైన్ ఎంత బాగుంది చూడు అసలు. 3XL size నుంచి స్టార్ట్.
అవునండి.
ఇలా చూడండి, దీనిపై రెడ్ లెగిన్ వేశారు, బాగా వచ్చింది. కంప్లీట్ గా ఫ్లోరల్స్ పైన ఇలా ఉంటది. నిజంగా 1000కి 3 అంటే లైక్ మా ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి కానివ్వండి, కాలేజ్కి వెళ్ళే గోయింగ్ వాళ్ళకి కానీ ఎంత బెనిఫిట్ కదా ఇవన్నీ కూడా. చూడండి, ఇలా ప్రింట్స్ అన్ని డిఫరెంట్ డిఫరెంట్ అయితే ఉన్నాయండి.
సో ఇది కూడా మనకి
ఫ్యాబ్రిక్ పక్క అన్ని రేయాన్, రేయాన్ మనకి చాలా కంఫర్ట్ ఉంటుంది. వితౌట్ ఐరన్ కూడా నడుస్తుంది రేయాన్, బట్ ఐరన్ చేసుకుంటే ఇంకా కొంచెం మంచిగా వస్తుంది లైఫ్ వచ్చేసి. సో చూడండి ఇవన్నీ కూడా. సో ఇందాక మనము టిష్యూలో చూపించాం ఫ్లోరల్లో, అండ్ యోక్ పార్ట్ దగ్గర ఈ విధంగా మీకు వర్క్ వచ్చేస్తుంది. ఇది కూడా దాంట్లోనే 1000కి 3లో వచ్చేస్తున్నారా?
అవునండి అవునండి
అబ్బా. నెక్స్ట్ అండి, ఇలా చూడండి టిష్యూలోనే నెక్స్ట్ టాప్ అండి. ఇది కూడా కలర్స్ ఉన్నాయి ప్రతి దాంట్లో. ఆ టిష్యూ వాటి పైన కలర్స్ వచ్చినట్లున్నాయి ఎక్కువ.
అవును అవునండి.
వావ్, బ్లాక్ ప్రింట్ చాలా బాగా వచ్చింది ఇది. వావ్, చూడండి టాప్ ఎలా ఉందో, సింప్లీ సూపర్ అండి. బ్లాక్ బేస్
ఇది మనకు 46 సైజ్ లో ఉంది, 52 వరకు కూడా మనకు అవైలబుల్ ఉంది.
అవైలబిలిటీలో ఉంది. ఓకే, సో ఇవన్నీ కూడా టాప్స్ 1000కి 3. ఇకపోతే సెట్స్ అండి, ప్లస్ సైజెస్ వాళ్ళకు కూడా 3XL నుంచి 6XL వరకు కూడా సెట్స్, అంటే 2 పీసెస్ సెట్ అండి. దుప్పటా ఉండదు ఇది. అండ్ ప్లాజో ప్యాంట్, అలాగే
దుప్పటా వైట్ are black combination అయితే ఎక్కువ ఉన్నాయి. సో ఆ రెండు దుప్పటాస్ ఉంటే మీరు ఏ సైజ్ సో ఏ సెట్ అయినా మీరు తీసేసుకోవచ్చు అనమాట.
అవి ఖచ్చితంగా అందరి దగ్గర ఉంటాయి, సో ప్రాబ్లం లేదు. సో ఈ ప్రైస్ ఎంత వస్తుంది అమృత?
500 అండి, Only 500.
Only 500 rupees. Oh my god, ఒక్కసారి చూడండి టాప్ లావెండర్ వైట్ ఫ్లోరల్, అలాగే మీకు బాటమ్ కూడా చూడండి ఒక్కసారి. సో లెంత్ కానీ విత్ కానీ బా విత్ బాగుంది అమృత, చాలా బాగా వచ్చింది విత్.
అదే అండి, ఆఫర్ అని కాదు కానీ
అదే నేను మెయిన్ అందుకు ఓపెన్ చేయడానికి కారణం అదే. మనం 1400 రూపీస్ టాప్స్ డ్రెస్సెస్ అయితే నేను ఓపెన్ చేసేదాన్ని కాదు, బట్ మనం ఇంత తక్కువలో ఇస్తున్నాం, అంత ప్రైస్లో ఎలా వచ్చింది ఏంటి అని చెప్పేసి చూసాను.
చూడండి,
చూడండి ప్యాంట్ విత్ కూడా పక్కా ఉంటుంది, మీకు ఎక్కడ డిస్కంఫర్ట్ ఉండదు.
2.5 మంత్ అయిందండి ఇవన్నీ మనకి ప్రింట్స్ అండ్ ఫ్యాబ్రిక్ మనకి బడ్జెట్ లో రావడానికి ట్రై చేయడానికి.
అంటే ఈ బడ్జెట్ లో మీరు తయారు చేయించడానికి.
3 మంత్స్ పట్టింది అనమాట.
బాగుంది. సో ఇది వచ్చేసి మనకు
చూడండి, అన్ని కూడా మనకి జైపూరి కాటన్ లోనే వచ్చేస్తాయి. Just 2 piece sets.
2 pieces set only 500 rupees, 500 రూపాయలు మాత్రమేనండి. నిజంగా చాలా చాలా బడ్జెట్ ఫ్రెండ్లీ ఇది, మీకే తెలుసు, నేను చెప్పే అవసరం లేదు. 500 రూపీస్ లో ప్లస్ సైజెస్ లో దట్టు ఇంత గుడ్ ఫ్యాబ్రిక్ లో ఒకసారి చూడండి. ప్రింట్స్ కూడా అద్భుతంగా ఉన్నాయండి. ఇలా అన్ని కూడా బ్రైట్ షేడ్స్ వైట్ కాంబినేషన్స్ తో వచ్చేసాయి.
15 యాక్చువల్లీ ఇది సెకండ్ సైజ్ 48 50 15 ఇంత పెద్ద సైజ్ ఉంది. మనకి 54 వరకు ఉండొచ్చు మేబీ. చూడండి ఎంత పెద్దగా ఉన్నాయి అన్నమాట. విడ్త్ కూడా మనకి బాగా వస్తుంది అనమాట.
అండ్ ఇక్కడ యోగ పాటలో కూడా మంచిగా లేస్ ఇచ్చి హైలైట్ చేశారు. ఇలాంటి ప్రింట్స్ చాలా ఉన్నాయండి. ప్రజెంట్ బాగా ట్రెండింగ్ లో ఉన్న కలర్స్ లో కూడా మనకు తీసుకోవడం జరిగింది. ఇప్పుడు లావెండర్ బాగా ట్రెండ్ నడుస్తుంది. సో దానిపైన కూడా మనకి ఈ విధంగా 2 పీసెస్ సెట్ అండి. ఇలా చూడండి, టాప్ వచ్చేసి ప్రింట్ తో వస్తుంది, బాటమ్ డిఫరెంట్ ప్రింట్ అన్నమాట. అగైన్ మళ్ళీ ఇలా బుటా ప్రింట్ తో వచ్చింది.
మనమైతే కలర్ గ్యారంటీ ఇస్తాము, స్టిచెస్ ఊడిపోవు అని చెప్పేసి దానికి గ్యారంటీ ఇస్తాము, ఫేడ్ కాదని చెప్పేసి దానికి కూడా గ్యారంటీ ఇచ్చేస్తాం అనమాట.
ఓకే, ఇంకేం కావాలి, వచ్చి చక్కగా షాప్ చేసుకోవాలంతే.
అంతే.
మేము ఏ మాట వద్దు, మాట్లాడుకోలేవు. డ్రెస్ తీసుకున్నామా 500 రూపీస్ ఇచ్చేసి వచ్చేసినామా అన్నట్లు ఉండాలా.
ఇదైతే మంచి గ్రీన్ కలర్ అండి, చాలా బాగుంది ఇది
ఓకే, సూపర్ కలర్ బాగుంది ఇది.
కలర్ బాగుంది.
ఆల్మోస్ట్ ఇప్పుడు మనం చూసిన వరకు అనేది కూడా వైట్ దుప్పట్టా ఉంటే సరిపోతుంది.
ఇది చూడండి, ఇది 3XL, XXL వాళ్ళు తీసుకొని యూటిలైజ్ చేసుకోవచ్చు బాగా. 46. నెక్స్ట్ సైజెస్ కూడా ఉన్నాయి దీంట్లో.
నాకు ఇది బాగా నచ్చింది అమృత సెట్. ఇది ఫ్లోరల్ బాగుంది ఇది చూడండి.
ఇది కూడా మనకి 48. చూడండి, ఇది కూడా మంచి కలంకారీ మోడల్ బాగుంది.
ఓకే, చూడండి బాటమ్ కూడా డిఫరెంట్గా ఉంది. సో ఓన్లీ 500 రూపీస్. నేను పదే పదే చెప్తున్నాను, నిజంగానే మిస్ చేసుకోవద్దు. ఒకవేళ ఇప్పుడు మీ నీళ్ళు లేకపోయినా మనకు ఉండేది 500 రూపీసే కదా, ఒక డ్రెస్ 500లో వచ్చేస్తుంది కదా, తీసి పెట్టుకోండి, డెఫినెట్లీ మీకు ఉపయోగపడుతుంది అన్నట్లు. ఇంకా పార్టీ వేర్ డ్రెస్సెస్ అని ఆ డ్రెస్సెస్ అంటే పర్టికులర్గా అకేషన్ కోసం చూస్తాం. ఇలాంటి డ్రెస్సెస్ అకేషన్ అవసరం లేదు, ఎవ్రీ టైం మనకు యూజ్ అవుతాయండి. బడ్జెట్లో వచ్చినప్పుడు తీసి పెట్టుకుంటే హ్యాపీగా మనం అమౌంట్ సేవ్ చేసుకోవచ్చు. మళ్ళీ అదే పనిగా మనం కొనాలన్నప్పుడు వేరే ప్రైస్ వస్తుంది కదా, అందుకోసం చెప్తున్నాను. సో ఇలా అండి. ఇందాక మనం పింక్ లో, సారీ ఇందులో లావెండర్ లో చూసాము ఇందాక సేమ్ డిజైన్, ఇది పింక్ లో కూడా అవైలబిలిటీలో ఉంది. సైజు ఇది ఇంత పెద్దగా వచ్చింది, నాకే పెద్దగా అనిపిస్తుంది.
చూడండి, ఇది జస్ట్ 50 అండి. ఇది సైజు జస్ట్ 50 అంతే.
15 ఇది. ఓకే, అంటే తక్కువ కాస్ట్లో తీసుకున్నప్పుడు ఏమైనా సైజెస్ తక్కువ వస్తాయి అనుకుంటామేమో అన్ని సైజెస్.
అలా ఏం ఉండదండి. అలా ఒక్కటే మ్యానుఫ్యాక్చరర్ దగ్గరికే మనం వెళ్ళేది, సైజెస్ మారే వాళ్ళ దగ్గరికి ఫ్యాబ్రిక్ మార్చే అంత ఏం లేదు. ఒక్కటే బట్ బడ్జెట్ లో కావాలి అనేది మనకు అంతే.
సో ఓన్లీ 500 రూపీస్ అండి. అండ్ లాంగ్ టాప్ ఇదే అమృత.
ఇది కూడా మనకు 500 లో వచ్చేస్తుందండి.
సో ఇలా గోల్డ్ టాప్ కావాలన్నా కూడా ప్లస్ సైజెస్ లో మనకు ఓన్లీ 500 రూపాయలు. వింటున్నారా గాయస్? 500 రూపాయలు మాత్రమే. ఎంత చూడు frills frills
దీంట్లో కూడా మనకి sizes ఉన్నాయి. ఇది ఎందుకు 500 లో ఇవ్వడం, మనకి మామూలుగా ఇది 900 లో వెళ్తుంది, బట్ కానీ ఇది ఎందుకు 500 లో ఇస్తామంటే షార్ట్ లెంత్ వచ్చిందండి.
full floor length లేకుండా
Same long type long length dresses short చేపించినాం అనమాట. షార్ట్ చేపించేసి ఇక్కడ కొంచెం ఫ్రిల్ ఇప్పించామన్నమాట, ఫ్రిల్ తగ్గించామన్నమాట.
నాకు తెలిసి ఒక ఫ్రిల్ తగ్గించారు దీంట్లో.
సో అందుకనేసి ఇవన్నీ జస్ట్ 500 రూపీస్ మాత్రమే.
ఓకే ఓకే, సో దీంట్లో మీకు ఇంకా కలర్స్ ఉన్నాయి, ఒకసారి చూడండి. ఈ టాప్ కూడా ఆన్లైన్ లో కూడా ఇస్తున్నాం అమృత ఈ ప్రైజెస్ లోనే?
ఆన్లైన్ లో ఇస్తామని చెప్తాం కానీ ఇవ్వలేమండి, ఎందుకంటే వాళ్ళకి సైజెస్ ప్రాబ్లం అవుతుంది, మళ్ళీ ఎక్స్చేంజ్ అంటారు, మళ్ళీ రిటర్న్ అంటారు.
ఓకే, డైరెక్ట్ గా వచ్చి ఫిజికల్ స్టాక్ చూస్తే బెటర్ అంటావు.
బెస్ట్ కదా. సో ఇది కూడా మనకు జస్ట్ 500 రూపీస్ మాత్రమే. ఇలా వస్తుంది క్యాట్లాగ్ అయితే ఇలా వస్తుంది.
బాగుంది, సూపర్. చూడండి ఇలా ఉంటుంది. ఓన్లీ 500 రూపీస్ అండి. ఈ ప్రింట్ కూడా పోయేది కూడా ఏం లేదు, మీకు ఇక్కడ క్లాత్ లోనే వచ్చేసిందండి.
పోయేది ఏది ఉండదండి.
సో మీకు ఇక్కడ కూడా వాష్ చేసిన తర్వాత కూడా పోయేదైతే ఏముండదు.
నెక్స్ట్ మనకి నార్మల్ స్టాక్ వచ్చిందండి, అంటే ప్లస్ సైజెస్ లోనే 48 నుంచి 54 లో నైరా కట్, ఆలియా కట్ అలాంటి సెట్స్ అయితే చాలా వచ్చేసాయి.
ఇవంతా ఆఫర్ ఐటమ్, అవి ఎంఆర్పి ఐటమ్.
ఇవంతా ఆఫర్ ఐటమ్, బట్ ఎంఆర్పి వేరే ఉంటుంది, అది వేరే.
ఓకే చూడండి కుర్తీ, ఇది ఫస్ట్ కుర్తీ లాంగ్ అన్నమాట ఇది. సో ఫుల్ లెంత్ వస్తుంది. సో ఇది ఫ్యాబ్రిక్ ఏం వస్తుంది అమృత?
రియాన్ అండి, రియాన్ లోనే
రేయాన్ లోనే. అండ్ కలర్ డిఫరెంట్, ఎప్పుడు వచ్చినా కలర్స్ మారుతూనే ఉంటాయి. అది ఎక్కడి నుంచి నీకోసం తయారు చేస్తారో ఏంటో ఈ కాంబినేషన్స్. ఒక్కసారి చూసిన కలర్ కాంబినేషన్ మరి ఒక్కసారి దొరకదు. అంటిల్ ఎప్పుడు కస్టమర్ ఇది బాగుంది అక్క మళ్ళీ తెప్పి అని డిమాండ్ చేసినప్పుడు తప్పితే ఆ ఐటమ్ మళ్ళీ రాదు ఇక్కడికి. అది మాత్రం పక్కా అబ్బాయి ఇది మాత్రము. సో ప్రీవియస్ గా మనం ఇలాంటి టాప్స్ చాలా చేసామండి. ఈ టాప్స్ అన్ని కూడా లైక్ ఈ ఫుల్ లాంగ్ గౌన్స్ అనమాట. ఇవన్నీ కూడా ఓన్లీ 900 రూపీస్ మాత్రమే. హెవీ ఫ్యాబ్రిక్ ఇది. సో క్వాలిటీ కూడా మస్తు ఉంటుంది. 900 రూపీస్ మాత్రమేనండి. సో దీంట్లో మీకు 48 నుంచి 54 వరకు అంటే 8XL వరకు సైజెస్ దొరుకుతాయండి.
54 అండి, 8XL వరకు అండి.
వావ్, ఇది కూడా ఫ్యాబ్రిక్ చూడండి ఎంత సాఫ్ట్ ఉంటుందంటే ఇది నిజంగా కంఫర్ట్ కూడా అదే రేంజెస్ లో ఉంటుందండి. నేను పర్టికులర్ గా ఎందుకు స్వాగత్ నాకు ఎక్కువ డ్రెస్సెస్ ఇక్కడ తీసుకుంటాను ఎందుకు చెప్తానంటే, సో బేసిక్ గా ఏంటంటే అన్ సైజెస్ వస్తున్నాయి, కంఫర్ట్ ఉండట్లేదు చాలా వరకు. బయట ప్లస్ సైజ్ చూసినాం, నేను చాలా వరకు చూసాను కాబట్టి మెయిన్ లుక్ వైజ్ కూడా మనం వేసుకుంటే ఒక టైప్ ఆఫ్ ఒక మంచి రిచ్ లుక్ కానివ్వండి, ఒక డిగ్నిఫైడ్ లుక్ వస్తున్నాయి ఈ ఫ్యాబ్రిక్. మరి ఏముందో ఈ ఫ్యాబ్రిక్ లో, రెగ్యులర్ ఫ్యాబ్రిక్స్ లో లేవో నాకు తెలియట్లేదు, బట్ బాగుందండి. ఫిట్టింగ్ కానీ స్టిచ్చింగ్ కటింగ్ కానీ నీట్ గా ఉంటుంది వీళ్ళ దగ్గర. సో దాన్ని బట్టి మన లుక్ అనేది కంప్లీట్ గా చేంజ్ అవుతుంది. 900 రూపీస్ లో ఇంకొక టాప్ అనమాట ఇదంతా కూడా. సో లాంగ్ టాప్ లోనే నైరా కట్, ఇది కూడా లెంత్ మనకి బాగానే వస్తుంది చూడండి ఇలా ఉంది. సో మొత్తం అగైన్ ఇక్కడ వైట్ థ్రెడ్ వర్క్ కూడా ఇచ్చేసాడు నైరాకి. సో ఈ యొక్క పట్టు కూడా ఇచ్చాడు.
యోక్ పార్ట్ దగ్గర కూడా సేమ్ మనకి ఫ్లోరల్స్
సేమ్ 900 రూపీస్ అనమాట. ఓకే, నెక్స్ట్ నైరా కట్ లోనే ఇంకొక డిజైన్ అండి. సో సింపుల్ మనకు పార్టీ వేర్ లా కూడా వేసుకోవచ్చు, ఎందుకంటే మన స్కిన్ కలర్స్ దుప్పటాస్ ఏమైనా ఆపోజిట్ లో తీసుకుంటే చాలా బాగా కనిపిస్తుంది. ఎందుకంటే యోక్ పార్ట్ అంతా కూడా ఇట్లా వీవింగ్ సీక్వెన్స్ వచ్చింది కాబట్టి సింపుల్ పార్టీస్ కి ఫెస్టివ్ కలెక్షన్ గా కూడా మనం యూజ్ చేయొచ్చు, చాలా బాగుంటుంది. ఓన్లీ 900 రూపీస్ మాత్రమేనండి. సో అగైన్ ఇంకొక డిఫరెంట్ కలర్ అండి ఇది. ఇలా చూడండి,
కలంకారీ మోడల్.
కలంకారీ మోడల్, కలర్ కూడా డిఫరెంట్ ఉంది. వావ్ బాగుంది. ఈ ఒక్క పాటు కూడా సీక్వెన్స్ ఇచ్చారు. ఫ్యాబ్రిక్ మెయిన్, ఫ్యాబ్రిక్ బాగుంది, ఫిట్టింగ్ బాగుంటుంది అమృత. నేను మెయిన్ అబ్జర్వ్ చేస్తున్నాను కదా, నాకైతే కొంతమందికి నేను అబ్జర్వ్ చేసింది అంటే బాడీ పార్ట్ సరిపోయింది అనుకో, ఈ పార్ట్ సరిపోతుంది, ఈ పార్ట్ సరిపోయింది అంటే అది ఎట్లా అన్షేప్ వచ్చేస్తున్నాయి అన్ని కూడా.
సైజెస్ కూడా మనకి
బేసిక్ గా ప్లస్ సైజెస్ వాళ్ళు
ఫ్రీ సైజ్ అంటేనే వాళ్ళకున్న సైజ్ కన్నా కొంచెం పెద్ద సైజ్ తీసుకొని కంఫర్ట్ గా ఉండడం అండి. మరీ దాన్ని మనం అతికించినట్టుగా ఇస్తే మనం ఫ్రీ సైజ్ అని చెప్పుకోకూడదు అక్కడ.
చెప్పుకోకూడదు అదే కదా. చూడండి, సో 900 రూపీస్ లాంగ్ టాప్స్ అండి ఇవన్నీ కూడా. వావ్, ఇది కూడా సూపర్ ఉంది. కంప్లీట్ గా ఇలా మ్యాంగో బుటాస్ వచ్చేసింది అంతా కూడా. ఇలా చూడండి, కలర్ కూడా చాలా బాగుంది. ఫుల్ లెంత్ గోల్ వస్తుంది ఫ్రాక్ స్టైల్లో. సో 900 రూపీస్ అండి. ఇప్పుడు అన్ని కూడా నేను చూపించే లాంగ్ టాప్స్ అన్ని కూడా 900 రూపీస్ అంతేనండి. సో మీరు రండి, స్వాగత్కి రండి. సో ప్లస్ సైజెస్ కావాలన్నా, మీకు పార్టీ వేర్ కావాలి, నార్మల్ సైజెస్ లో ఉన్నా కూడా వెస్ట్రన్ వేర్ కూడా కొత్తగా ఇంట్రొడ్యూస్ చేశారు. వెస్ట్రన్ వేర్ లో కూడా బెస్ట్ కలెక్షన్ తీసుకురావడం జరిగింది. ఒకసారి వచ్చి చూడొచ్చు. అండ్ మీకు మీ పిల్లలకు షాపింగ్ అంతా ఇక్కడ అయిపోతుంది ఆల్మోస్ట్ చెప్పాలంటే ఒక రకంగా. సో నెక్స్ట్ టాప్ అండి ఇది. సో ఇలా చూడండి కటింగ్ ఇలా మీకు చూడండి, యోక్ పార్ట్ అంతా ఇలా వస్తుంది. సో కలర్ కూడా డిఫరెంట్ ఉంది. ఇది నైరా కట్.
నైరా కట్ అండి ఇది.
సో ఇవి అయితే మీకు లాంగ్ టాప్స్ అండి. సో లాంగ్ టాప్స్ లోనే కొంచెం ఇంకా హెవీగా సెట్ అయింది.
సెట్ అండి ఇది. సెట్ ప్యూర్ కాటన్
బాబా జైపూర్ ప్రింట్ అంతా కూడా ఫుల్ గోల్డ్ చూడండి ఎంత హెవీగా ఉందో. నిజంగా పార్టీ వేర్ యూస్ చేయొచ్చు మనము, equal to party wear dress లాగా ఉంది ఇది. సో ఇది 3 పీసెస్ సెట్ అండి ఇది. సో ఇవి 1800 అమృత, 1600 రూపీస్ లో ఇలా చూడండి జైపూర్ ప్రింట్స్ పైన.
1600 అండి.
సో మంచి గోల్డ్ తో ప్యూర్ కాటన్ దుప్పటా కూడా ఆపోజిట్ లో చాలా బాగా వచ్చింది.
ప్యూర్ కాటన్ అండి.
బాగుంది.
ఇలా
అసలు ఏంట
ఇదైతే ఖచ్చితంగా తీసిన వెంటనే స్క్రీన్ షాట్ మీ ఫోన్లో ఉంటాయి అన్నమాట.
అవును, ఎంత బాగుంది ఇది చూడడానికి. అదే మెయిన్ ఇక్కడ చూడండి యోక్ పార్ట్ లో కూడా వర్క్ వచ్చి డిఫరెంట్ గా థ్రెడ్స్ కానీ ఎంత డీటెయిల్ గా వచ్చారు. ఓన్లీ 1600 రూపీస్ మాత్రమే. ప్లస్ సైజెస్ అది కూడా 48 నుంచి 54 వరకు సైజెస్ ఉంటాయి.
4 వరకు. ఇది మనకు జస్ట్ టాప్ అండి, ప్యూర్ కాటన్ లో
ఫ్యాబ్రిక్ అప్పుడే చూద్దామే ఒక మంచి క్లాస్ కలెక్షన్ అన్ ఫీలింగ్ వస్తుంది. చాలా బాగుంది. కాటన్ లో 900 రూపీస్ లో కుర్తీ అండి ఇది. సో నెక్స్ట్ సెట్ ఇది టాప్.
ఓన్లీ టాప్
ఫ్రిల్స్ ఎక్కువ వచ్చాయి చూడు, 1 2 3 ఫ్రిల్స్ వచ్చాడు ఇక్కడ. 1 2 3 4 5 ఫ్రిల్స్, ఒకటి కాదు.
అండి.
సో యొక్క పటన్ గేరా ఎక్కువ వస్తుంది చూడండి.
గేరా ఎక్కువ కావాలి కాబట్టి.
ఓన్ ఇదంతా 900 రూపాయల.
అవునండి.
అసలు ఈ ఫ్రిల్స్ కి మనం క్లాత్ తీసి కుట్టించుకుంటే అసలు స్టిచ్చింగ్ చార్జెస్ రాదు అమృత ఇది.
లేదండి, నేను కూడా ట్రై చేశాను మ్యానుఫ్యాక్చరింగ్ ఇక్కడ చేపిద్దామని చెప్పేసి. మన ఫ్యాబ్రిక్ కి వాళ్ళకి పేమెంట్ కి అస్సలు సెట్ కాదనమాట.
అసలు సెట్ కావట్లేదు.
సో నాకు బెస్ట్ ఇదే అనమాట. ఎక్కడి నుంచో కుట్టించినవి తెచ్చి ఇక్కడ సేల్ చేయడమే బెస్ట్. అంటే బెస్ట్ ప్రైజెస్ లో మనం ఇవ్వగలము అనేసి మనమైతే ఆ దారిలో ఎంచుకోలేదనమాట.
ఇవ్వగలుగుతున్నాము. సో ఇదైతే నేను అవును అవును, ఎందుకంటే స్టిచ్చింగ్ కాస్టే ఉంటుంది దీనికి కుట్టడానికి.
ఇదే బెస్ట్ అనిపించింది. అవునండి, స్టిచ్చింగే ఉందండి. 1500 చార్జ్ చేస్తారంట పర్ డే కి వాళ్ళు. కోల్కతా టైలర్స్ 2 డ్రెస్సెస్ స్టిచ్ చేస్తారంట, అంతే అంట.
అబ్బాబా.
మనదే ఆ కాంబినేషన్ కూడా. అంతెందుకు, ఇదే బెస్ట్ కదా.
అవును, ఇది చూడండి.
ఇది మనకు నైరా కట్ లో అండి, సెట్ అండి. ఇది 3 పీస్ సెట్.
ఓకే, బాగుంది. ఇది కొంచెం కాటన్ మిక్స్ ఉందా, మస్లినా ఇది?
లేదండి, రేయాన్ అండి. ఇది రేయాన్ 3 పీస్ సెట్.
రేయాన్ ఇది కూడా. ఆహా, బాగుంది.
ఇది కూడా మనకు అగైన్ 1600 వస్తుంది.
1600లో వస్తుంది.
టాప్ బాటమ్ దుపట్టా నైరా కట్ లో.
వా, లుక్ చూడండి ఎంత రిచ్ లుక్ ఉంటుందో. నేను ఊరికే ఏం చెప్పట్లేదు, చాలా బాగుంటాయి డ్రెస్సెస్ అన్ని కూడా. నేను డైలీ వేర్లో నేను వాడుతున్నాను కాబట్టి చెప్తున్నానండి. సో నెక్స్ట్ ఇంకొకటి చూద్దాము.
ఇది కూడా మనకు 3 పీస్ సెట్, లాంగ్ టాప్ వస్తుంది.
బాటమ్, దుపట్టా.
షిఫాన్ ఇచ్చాడు దుప్పట అని. ఇది ఇంత హెవీగా ఉంది కాబట్టి బాటమ్ అన్ని కూడా ప్లెయిన్ గా ఇచ్చేసాడండి. 1600 రూపీస్ అండి.
ఇది మనకు ఆలియా కట్ లో అండి. Alia cut with Naira cut top వస్తుంది.
ఓకే.
దుపట్టా, బాటమ్ అండి.
ఓకే, సో ప్రింట్స్ అన్ని బాగున్నాయి. కొత్త ప్రింట్స్ వచ్చాయి అన్ని కూడా. So previously every time stock వచ్చిన ప్రతిసారి కూడా మనం ఛానల్లో అప్లోడ్ చేస్తున్నాము. ప్లస్ సైజెస్ కానీ, నార్మల్ సైజెస్ కానీ, న్యూ స్టాక్ ఏదైనా రాని స్వాగత్లో చూస్తున్నామండి. సో ఎవ్రీ అప్డేట్స్ మిస్ అవ్వకుండా అంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. సో ఇప్పుడు నా ఆలియా కట్లో ఇలా ఉంటుంది చూడండి.
టాప్, బాటమ్, దుపట్టా.
చాలా బాగుంది. ఇలా చూడండి. నెక్స్ట్ అండి.
ఓన్లీ టాప్ అండి ఇది.
బాబా, light shade, only top 900 rupees అండి. నెక్స్ట్ అండి, త్రీ పీసెస్ సెట్ లోనే నెక్స్ట్ ఐటమ్ ఇది. ఆలియా కట్ వస్తుంది అండ్ నైరా కట్ వస్తుంది. సో ఇలా డిజిటల్ ప్రింట్ వచ్చేస్తుంది మొత్తం అంతా, లైక్ మైకా ప్రింట్ అని చెప్తాం కదా, అలాంటి స్టైల్. సో మీకు ఇది ఎన్ని వాషెస్ అయినా కూడా, నేను ఫస్ట్ అమృత దగ్గర తీసుకుంది ఆలియా కట్ అనమాట.
అవునండి.
ఇప్పటికీ పోవట్లేదు అది.
అయ్యో, అది ఇప్పుడు వచ్చి అడుగుతారండి ఇప్పుడు.
నాకు ఇప్పుడు విసుగొచ్చి నాకు వేసి వేసి పక్కన పెట్టేసాను నేను. అసలు కలర్ కానీ ఏది కానీ క్లాత్ ఇంకా థిక్ అయింది అమృత వాష్ అయ్యేటప్పటికి ఇంకా మందం వచ్చింది కింద క్లాత్ అంతా.
అవునండి. Alia cut with Naira cut top, palazzo pant వస్తుంది మీకు, దుపట్టా వస్తుంది.
16. సో ఇవండి చిన్న వీడియో ఇది. సో చిన్న వీడియో కాదు అంటే చిన్న వీడియో అని కాదు, కంపేర్ టు లాస్ట్ వీడియోస్ కంటే మేము సింపుల్ గా మంచిగా చూపించేసాము.
ఎందుకంటే అన్ని క్లమ్జీ క్లమ్జీ లేకుండా ఓన్లీ ఈ రోజు ప్లస్ సైజెస్ మాత్రమే
Clumsy చూపించాం. సో మీకు అందరికి నచ్చింది అనుకుంటున్నాను. బెస్ట్ థింగ్ ఏంటంటే ఆఫర్ ఐటమ్ మాత్రం మిస్ చేయొద్దు. సో పార్టీ వేర్ కానీ డైలీ వేర్ కానీ ఏదైనా కానీ ఇక్కడ ఆఫర్లు మంచిగా దొరుకుతున్నాయండి. స్వాగతం న్యూ ఫ్రెండ్స్ కోసం విజిట్ అయిపోండి. ప్లస్ సైజ్ వాళ్ళు చాలా కంఫర్ట్ గా తీసుకుని వెళ్ళిన తర్వాత మళ్ళీ మనకి ఏదైనా కాంప్లికేషన్స్ వచ్చే బదులు ఇక్కడ వస్తే మీకు ఎలాంటి కంప్లైంట్స్ ఉండదు, ఏమీ ఉండదు. ఫ్యాబ్రిక్ వైజ్ కానీ ఫిట్టింగ్ వైజ్ కానీ ఎక్కడ కూడా మీకు ప్రాబ్లం అయితే ఉండదు డెఫినెట్లీ. సో వచ్చి మంచిగా కంఫర్ట్ రేంజెస్ లో డ్రెస్సెస్ తీసుకొని అంతే కంఫర్ట్ గా వేర్ చేయండి. Thank you so much guys. నమస్తే.